రెండున్నరకు లక్కిడిపల్లి ఇన్ఛార్జి మదన, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మదన చెల్లితో వాట్సాప్ కాల్ చేసి, ఏం మదన బాగుండవని అన్నా. ఏ నేను రా రాంప్రసాద్ రెడ్డిని, నీ పిల్లల దెంగ, నీ అమ్మ దెంగ, లంజా కొడక, మిమ్మల్ని సంబంధం గెలిచాను రా అని నన్ను పిలిచి, ఏనా నేనేం చేసినా అని నేను చెప్తే, మళ్ళీ నీ అమ్మ దెంగ నీ అన్న చెడ్డ తిట్టు తిట్టారు, నేను ఎప్పుడు నీకు నాకు ఎవరితో మాట్లాడుకున్నావు, నా ఎందుకు తిడతారంటే, నేను గుడ్డలు మీ కొడుకు నేను పిలిస్తారా, మిమ్మల్ని సభ్యతంగా గెలిచాను అని నాకు మధ్యాహ్నం ఫోన్ చేసినాడు. మధ్యాహ్నమే నేను నేనేమి అప్పుడు ఫోన్ చేసి కట్ చేసినాడు. మళ్ళీ ఇంటికి వచ్చి ఇప్పుడు ఇంటి సాయంత్రము ఆడు సుమోలు నీళ్ళు పెట్టేసి రిటర్న్ రామని అని చెప్తే మాకు అనుమానం వచ్చి బయటకు పోలే, ఇంట్లో దూరుకున్నాము. కత్తులు కటాలు తీసుకొని కట్టెలు తీసుకొని వచ్చి మా భార్య గేట్ కాడ వచ్చి అంటే మా భార్యను కూడా బయటకు తోసుకొని వచ్చి లోపల కొట్టవేసి నరకపోయినారు. ఇంట్లో పోయి వాకిలు వేసుకున్నాము. వాకిలు వేసుకున్న తర్వాత వీళ్ళు ఇంటి చుట్టుకాడ మొత్తం ఇంట్లో ఫర్నిచరు, టీవీ అన్నీ పగలగొట్టేసి మా ఆడవాళ్ళను మా ఆడవాళ్ళను మా కోడలను మా భార్యను నా భార్యను కొట్టేసి వాళ్ళు మళ్ళీ పరారైనారు. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు. ఊళ్ళో వాళ్ళ పిల్లలను కూడా కొట్టినారు. ఏమి అంత వచ్చాను అని చెప్తే పరారే ఇట్టే ఈ రూటే పోయినారు. మళ్ళీ మేము వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి పోలీసు వాళ్ళు మళ్ళీ లేటుగా వచ్చినారు. మళ్ళీ ఇప్పుడు రామన్నారు. పోవాలని కూడా భయం వస్తుంది మాకు.
బండి కూడా తగలబెట్టారు.
బండి బుల్లెట్ బండి కూడా బయట తగలబెట్టేసినారు.
ఓ బండి పనులు వచ్చినారు.
ఓ బండి పగలగొట్టినారు.
మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, రాండి బయటికి రండి, ఇద్దరిని మిమ్మల్ని చంపేస్తాం నాయన కొడుకుని.
చంపేస్తాము చంపేస్తామని అందరూ మాస్కులు వేసుకొని వచ్చి దిగినారు. సరదాగా వచ్చేసినారు. కత్తులు కట్టాలు తీసుకొని ఇంట్లో దూరుకున్నాము వాకిలు వేసుకొని.
అబ్బో దిగు అంటానే వాళ్ళ కనికరం లేదు.
అందరూ మాస్కులు వేసుకొని వచ్చారు. బరబర వెనుక పక్క రెండు బండ్లు పెట్టారు, రెండు ఈ కార్లు పెట్టారు. ముందు పక్క స్కార్పియోలో ఇది
Incoming voice call from Donna I News L R Polyon Sim S I M two.
Innova Crysta వచ్చారు. రాండి అంటే మేము భయపడ ఆయన దగ్గరికి పోలే.